తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య మొదటి సెట్ నామినేషన్ ను దాఖలు చేశారు. నియోజకవర్గ కేంద్రంలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకు చేరుకుని రిటర్నింగ్ అధికారి చంద్రమునికి నామినేషన్ పత్రాలను అందించారు. ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం రోజునే తమ అభిమాన నాయకుడు కిలివేటి సంజీవయ్య నామినేషన్ దాఖలు పరచడంతో ఆయన అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. సంజీవయ్య వెంట వేనాటి రామచంద్రారెడ్డి, వేనాటి సుమంత్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, కట్ట సుధాకర్ రెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, చెట్టి వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఫార్మల్గా మంచి రోజుని ఒక నామినేషన్ వేశా. మళ్ళీ ఈ నెల ఇరవై ఐదో తారీఖున నాయకులు, ప్రజలు అందరితో కలిపి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరితో కలిపి మళ్ళీ నామినేషన్ వేయబోతున్నా.